సెలబ్రిటీస్‌ని పెట్టి ఛానెల్‌లో ఒక ఛానెల్ అంటే స్టార్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, అసలు వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళని కూడా పెట్టి మీరు ఛానెల్ స్టార్ట్ చేసి వాళ్ళతో, అది కూడా అసలు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేలా మీరు చేయడం అనేది చాలా పెద్ద విషయం.
అవును. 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 ఫేమ్ టైమ్ మీడియా చాలా బాగుంది. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా అందరూ ప్రొఫెషనల్స్, the best దొరికారనమాట.
madam anthe channel ఇంత వ్యూవర్‌షిప్ రావడానికి బేసిక్‌గా ఆ టైంలో ఎక్కువ యూట్యూబ్ ఛానెల్స్ లేనట్లున్నాయి కదా!
అలా ఏం లేదు. ఎక్కువ ఛానెల్స్ ఉన్నాయి.
ఒక టైంలో మీరు srivani గారికి హస్బెండ్ కాబట్టి ఆవిడని ఎంకరేజ్ చేయడం వేరు. కానీ ఇప్పుడు మీరు ఫేమ్ టైమ్ మీడియా అని ఒక సంస్థ పెట్టి ఎన్నో ఛానెల్స్ ఎస్టాబ్లిష్ అవ్వడానికి కారణం అయ్యారు. అంటే మీరు కూడా ఆ డామినేషన్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారా?
ఫేమ్ టైమ్ మీడియాలో ఒక 27 ఛానెల్స్ ఉన్నాయనుకుందాం. srivani నా కూతురిది, నాకు పర్సనల్, నాకు వాళ్ళిద్దరే ఇష్టం, వాళ్ళ ఛానల్స్ పైకి రావాలి అని.
వినీల గారు. బట్ ఇవి ఫాల్స్ అలిగేషన్ అనాలా? మరేంటి? ఎందుకంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్ వచ్చేసేసి వేరే ఛానెల్‌లో కూర్చొని she is not genuine అని చెప్పేసేసి చెప్తున్నారు.
అవును.
తన డైట్ కానివ్వండి, తను సర్టిఫైడ్ కాదు అని చెప్పేసి చెప్తున్నారు.
చదువు లేని వాడు పెద్ద హీరో అయ్యాడనుకో, చదువు లేకుండా వాడు హీరో ఎలా అయ్యాడు అని మనం అనుకోం కదా. డైటీషియన్ అంటే ఈ ఫుడ్ తింటే సన్నగా అవుతాం అని ఒక ఐడియా ఉంది ఆమెకి. వినీల గారు నేను సర్టిఫైడ్ డాక్టర్ని అని ఎప్పుడు చెప్పలేదు. నేను డైట్ చెప్తానని చెప్తారు. ఇప్పటికి మాకు వాయిస్ ఉంటుంది అనమాట. పొద్దున్న ఈరోజు ఏం తినాలి, ఏం ఏం కట్ చేసుకోవాలి, ఏం వండుకోవాలి అని చెప్తారు సింపుల్గా. అంతేగాని నేను డాక్టర్, నేను ఎంబీబీఎస్ అని ఎప్పుడు చెప్పలేదు ఆవిడ.
కాకపోతే ఆవిడ అందరూ డాక్టర్ వినీల అనే అంటారు కదా! రోజా గారు కూడా మీ ఫ్యామిలీకి చాలా క్లోజ్ కదా! అంటే ఆవిడ మీద చాలా కాంట్రోవర్షియల్స్ వస్తూ ఉంటాయి రోజా గారి మీద. అంటే ఎంతైనా గానీ ఇప్పుడు ఒక ఆర్టిస్ట్‌గా కాంట్రోవర్షియల్స్ రావడం వేరు, ఒక పొలిటీషియన్‌గా కాంట్రోవర్షియల్స్ రావడం వేరు.
అంతే.
బట్ అయినా గానీ అసలు వాటన్నిటిని బేర్ చేసి ఆవిడ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కామన్.
అస్సలు అదే అంటున్నాను. నేను ఎలా ఉంటుందో నాకే ఆశ్చర్యం వేసింది అనమాట. ఏంటి అక్క ఎలా ఉంటుంది, ఓ పక్కన ఇంత సెలబ్రేషన్ జరుగుతుంటాయి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ యాక్చువల్‌గా అస్సలు ఇంట్రడక్షన్ అవసరం లేని గెస్ట్ ఉన్నారు. ఈ గెస్ట్‌తో ఎన్నిసార్లు ఇంటర్వ్యూ చేసినా కానీ ప్రతి ఇంటర్వ్యూ నాకు స్పెషల్‌గానే అనిపిస్తూ ఉంటుంది. He is none other than mister Vikramaditya Reddy. Hello అన్న, ఎలా ఉన్నా?
హాయ్, ఎలా ఉన్నావు?
యా, <laughs> you are always charm కదా.
నేను ఎప్పుడు బాగుంటాను. అబ్బా nice.
And welcome to Hit TV అన్న అగైన్.
యా, హిట్ టీవీ అంటే నాకు గుండెలో కొంచెం హిట్ అవుతుంది అనమాట. ఎందుకంటే నా వైఫ్ కూడా మంచి హిట్ షో చేస్తున్నది ఇందులో, అందుకని.
పర్టికులర్గా ఏంటి అంటే srivani గారు చేసే show super hit show.
అవును, హిట్ టీవీకే హిట్ షో.
యా,
అవును, ఎస్,
<laughs> of course మన ఇంటర్వ్యూస్ కూడా ఎవ్రీ టైం హిట్టే కదా.
చాలా మనమే హిట్ అవుతాయి.
యా యా, ఎవరు అసలు నిజంగా అది అయితే అన్ఎక్స్పెక్టెడ్.
మా అమ్మ నాన్న ఇంటర్వ్యూ కూడా చేసావు నువ్వు, అది కూడా హిట్ అయింది కదా.
నేను అసలు లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్లీ ఇదే టైం మదర్స్ డేకి చేశాను నేను.
అవును అవును అవును
అంత రీచ్ అవుతుంది అనుకోలేదు నేను.
అవును
బేసిక్గా వచ్చినప్పుడు ఇంటర్వ్యూ అయితే ఆల్మోస్ట్ 1 అవర్ జరిగింది.
అవును
అమ్మో ఇది ఎంతవరకు వెళ్తుందో ఏమో అనుకున్నాను, కానీ అసలు సూపర్ అది.
అవును.
<chuckles> Nice.
Anyways, congratulations first of all.
Thank you.
Because of Fame Time.
Fame Time Media.
Fame Time Media.
ఇలా వేరే మీడియాలో మా మీడియా గురించి చెప్పడం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
Of course, అంటే ఫేమ్ టైమ్ మీడియా అనేది స్టార్ట్ చేసి చాలా తక్కువ రోజులే అవుతుంది.
<chuckles> అవును.
ఆల్మోస్ట్ ఒక 2 months complete అయినట్లుంది.
అంతే అంతే, max 2 months.
Yeah, 2 months complete అయినా కానీ ఫేమ్ టైమ్ మీడియా సక్సెస్ఫుల్గా అలా సాగిపోతూ ఉంది.
రన్ అవుతుంది. యా.
ఆల్మోస్ట్ బిగినింగే 16 ఛానల్స్.
ఫస్ట్ డేనే 16 ఛానల్స్తో తెచ్చాం.
యా, అది కూడా టాప్ సెలబ్రిటీస్ ఇండస్ట్రీలో.
ఇప్పుడు 27 ఛానల్స్ అయినాయి. అంతేనా? <chuckles>
<laughs> Because అంటే మొత్తం అందరూ కూడా యూట్యూబ్లో కానివ్వండి, లేకపోతే ఆర్టిస్టులుగా సీరియల్స్ అయినా మూవీస్ అయినా కానీ చాలా అందరూ పేరున్న ఆర్టిస్టులే ఉన్నారు.
అవునవును.
ఎవరో బిగినింగే కదా అని చెప్పేసి చిన్న ఆర్టిస్టులు ఎవరు లేరు అక్కడ.
అంటే నేను డే వన్ నుంచి కూడా అంటే వాళ్ళు యూట్యూబ్లో సక్సెస్ అయినా అవ్వకపోయినా సరే ఛాలెంజింగ్గా ఉండాలని చెప్పి కొత్త ఆర్టిస్ట్ చేత కూడా పెట్టించాను అనమాట ఛానల్. బట్ టీవీ సెలబ్రిటీస్ కాబట్టి కొంచెం డెఫినెట్గా మినిమం గ్యారంటీ కాబట్టి వాళ్ళనే తీసుకున్నాను అందుకే.
కానీ జనరల్గా సెలబ్రిటీస్ని పెట్టి ఛానల్లో ఒక ఛానల్ అంటే స్టార్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, అసలు వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళని కూడా పెట్టి మీరు ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళతో అది కూడా అసలు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేలా మీరు చేయడం అనేది చాలా పెద్ద విషయం.
అవును. అవును, అదే అదే కదా టాస్క్ టేకింగ్ అంటే అదే కదా.
<laughs> యాహ్!
యా,
అసలు ఎలా అంటే ఒక మాటలో చెప్పాలి అంటే అసలు ఎలా ఉంది Fame Time Media?
Fame Time Media చాలా బాగుంది. నాకు అంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా అందరూ ప్రొఫెషనల్స్, the best దొరికారనమాట డే వన్ నుంచి. సో ఛానల్స్ ఎలా పెరుగుతాయో స్టాఫ్ని కూడా ఫ్యూచర్లో అలా అలా పెంచే విధంగా తయారు చేస్తున్నా.
అప్రాక్సిమేట్గా ఎంతమంది ఉండొచ్చు ఇప్పటికి? ఓ 15 మెంబర్స్ ఉంటారా స్టాఫ్?
12 మెంబర్స్ ఉంటారు.
ఓకే, 3 పార్ట్నర్స్ అనుకుంటా మీరు మొత్తం.
అంతే. ఎస్.
ఓకే, ఎలా ఉంది పార్ట్నర్స్తో కోఆర్డినేషన్ ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది ఆబ్వియస్గా, అంటే మనం సెట్ చేస్తాం కదా అందరం. <laughs> బట్ మంచి వాళ్ళు ప్రదీప్ అండ్ సునీల్ ఇద్దరు మంచి పార్ట్నర్స్.
<laughs>
అంటే నేను చెప్పినా సరే నో అంటారు అనమాట. Yeah yeah,
Super super. So Fame Time Media అనేది ఓన్లీ ఫర్ ఇంటర్వ్యూసా? ముందు ముందు దాని నుంచి మేము వెబ్ సిరీస్ లాంటివి ఏమన్నా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
100% అవే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎక్కువ.
ఓ,
ఇంటర్వ్యూస్ దీనికన్నా కూడా నాకు వెబ్ సిరీస్ కంటిన్యూగా ప్రొడ్యూస్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో కోరిక. సో ఫేమ్ టైమ్ మీడియా ద్వారా ఫ్యూచర్లో డెఫినెట్గా చూస్తారు.
ఏవైనా జరుగుతున్నాయా ఆల్రెడీ డిస్కషన్స్?
డిస్కషన్స్ జరిగాయి ఆల్రెడీ. మంచి మంచి ఇప్పుడు హాట్ టాపిక్ బెట్టింగ్ యాప్ మీదే చిన్న లైన్ రాయించాము ఆల్రెడీ, సన్నాహాలు జరుగుతున్నాయి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. బెట్టింగ్ యాప్ గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను అడుగుతాను. సీరియల్ ఆర్టిస్టులు కానీ మూవీ ఆర్టిస్టులు, పెద్ద పెద్ద మూవీ ఆర్టిస్టులు కూడా బెట్టింగ్ యాప్స్లో చాలా మంది మొన్న బుక్ అయిపోయారు.
అవును.
లైక్ అంటే వాళ్ళకి తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది బెట్టింగ్ యాప్స్ చేశారు. కానీ అసలు ఇది సర్ప్రైజ్ అనుకోవాలా లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ అనుకోవాలో తెలియదు, కానీ srivani గారి ఒక్కటి కూడా బెట్టింగ్ యాప్ చేయకపోవడం ఏంటి?
అంటే నేను గొప్పగా చెప్పట్లేదు, డే వన్ నుంచి కూడా మేము అంటే కొన్ని కొన్ని యాప్స్ చెయ్యం ఎందుకో. srivani కూడా బేసికల్గా అలాంటి వద్దులే సందీప్, వద్దులే రాజేష్, అలాంటివి చేయను నేను అని చెప్పేసేటోళ్ళు అనమాట.
అంటే రాంగ్ ఎందుకు మనం ప్రమోట్ చేయడం, అంతెందుకు జ్యోతిష్యం కూడా srivani అసలు చేయదు. అమ్మ ఇప్పటికే అడుగుతుంటారు ఒక ఆయన పాపం, ప్లీజ్ అండి నవీన గారు చేశారు, వాళ్ళు చేశారు, నేను తీస్తానని అంటే మీరు ఎంత ఇచ్చినా సరే మేము చెయ్యం అట్లా, ఎందుకంటే జాతకాలు చూపించుకోండి మీకు చాలా బాగుంటుంది, మనం చెప్పకూడదు వేరే మన, అంటే ముఖ్యంగా మన ఆడియన్స్ మనం చెప్పకూడదు అని మా ఇంటెన్షన్ అనమాట.
అంటే బెట్టింగ్ యాప్స్ అని తెలియక కూడా కొంతమంది బెట్టింగ్ యాప్స్ చేసున్నారు.
ఓకే.
అంటే మీ ఫ్రెండ్ సర్కిల్లోనే చాలా మంది బెట్టింగ్ యాప్స్ అని వాళ్ళకి పాపం తెలియదు, తెలియకుండానే చేసేసి తర్వాత బెట్టింగ్ యాప్స్ అని తెలిసాక రియలైజ్ అయ్యారు.
అవును, నేను అదే కదా నిజంగా, అందుకే రియలైజ్ అయ్యారు వెంటనే. బట్ ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి బాగా హైలైట్ చేశారు కదా, పాపం అతనికి వ్యూస్ తగ్గుంటాయి, అందుకే దీని మీద పడ్డాడు అనమాట. అంటే నాకు తెలిసి ఈ దీంట్లో బాగా లక్షలు సంపాదించి ఉంటాడు ఈ 2 నెలల్లో వీళ్ళ మీద బురద చల్లి. నిజంగా పాపం అది ఇప్పుడు ఇవేవో ఉంటాయి కదా, అవి బెట్టింగ్ యాప్స్ అని తెలియదు నిజంగా ఆర్టిస్టులకు పాపం. జస్ట్ వాళ్ళ కంపెనీ ఇస్తుంది, ఇది వచ్చింది ఒక బ్రాండ్ అని, అది జస్ట్ ప్రమోట్ చేస్తారు అంతే. అది మనం చేస్తున్నాం అనుకుంటే ఇప్పుడు డే వన్నే రాంగ్ అనుకో, డే వన్నే స్టాప్ చేసేయచ్చు కదా. ఇన్నేళ్ళు అయిన తర్వాత పాతది తవ్వి పాపం హడావుడి చేసి.
బెట్టింగ్ యాప్స్ అనే దాని మీద చాలా మంది అంటే సినిమా హీరోలు సైతం వాళ్ళు కూడా కేసెస్ మీద కొంచెం ఇదైపోయి, అంటే లైక్ కొంతమంది అయితే మీడియా ఛానల్స్ని ఆశ్రయించి అనన్య
బట్ నేను అదంతా రాంగ్ అండి అబ్బా. ఎందుకంటే ఆర్టిస్ట్ ఒక బ్రాండ్ మనీ వస్తాయి, అందులో కరోనా టైంలో, ముఖ్యంగా కరోనా టైంలో ఆర్టిస్ట్ ఒక బ్రాండ్ రావడమే హ్యాపీ.
యాహ్!
సో దాని గురించి ఈ బినోమో ఇలాంటివి ఉన్నాయన్నమాట బెట్టింగ్ యాప్స్. సో అవి చెప్పడం ఏంటి అంటే అసలు బెట్టింగ్ యాప్ దీనివల్ల వేరే వాళ్ళు ఆడి ఆత్మహత్యలు చేసుకుంటారు అంత ఆలోచించి ఉంటారు డెఫినెట్గా, ఆబ్వియస్ అంతే కదా.
యాహ్! హ్మ్.
ఇప్పుడు అలా అంటే రియల్ ఎస్టేట్ ఏదో ఉంటుంది, ఏదో ఫ్రాడ్ జరుగుతుంది, దానికి అంబాసిడర్ ఉన్న సినిమా ఆర్టిస్టులు అందరినీ మనం అనం కదా, కామన్ సెన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కామన్ సెన్స్ లేకపోతే అంటాం. సో అలానే వీళ్ళు కూడా బినోమో అంటే ఏదో రాంగ్ అని దానివల్ల ఏదో అవుతారని చెప్పి డెఫినెట్గా చేసి ఉంటారు.
హ్మ్.
సో ఆ టైంలో ఏదో బ్రాండ్ అని చెప్పి చేశారు, దాని తర్వాత తెలిసింది ఆపేశారు. సో దాన్ని అంత హైలైట్ చేయకుండా ఉండాల్సింది అలా.
ఓకే. మొత్తానికైతే మీ ఫ్యామిలీ మటుకు ఇంత అంటే srivani గారికి అంత ఎక్కువ హ్యూజ్ ఫాలోవర్స్ ఉన్నప్పటికీ కూడా బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకపోవడం అదొక ప్లస్ పాయింట్ అయిందేమో.
ఏం వెళ్ళడం కాదు, మాకు రాలేదు కూడా అనుకుంటా.
<laughs> ఆఫ్‌కోర్స్ అంటే ఆవిడకి తెలియకపోయినా కొన్ని కొన్ని వచ్చినప్పటికి కూడా ఆవిడ వదిలేసారు కదా!
అంతే అంతే.
యాహ్!
మామూలుగా మాకు బ్రాండ్స్ ఎక్కువ చెప్పాలండి.
హ్మ్.
మన అదే srivani ఇప్పుడు దాకా వితౌట్ బ్రాండ్ ఒక వీడియో కూడా రిలీజ్ కాలేదు.
హ్మ్.
ఈ మధ్యన ఒక 2 months నుంచి రిలీజ్ అవుతున్నాయి కానీ, సో శారీస్, గోల్డ్ ఉంటాయి కదా.
మొత్తం. అవును.
యాక్చువల్గా నేషనల్ కూడా సౌత్ ఇండియాలో ఫస్ట్ మేమే చేసాం. స్విగ్గీ, ఫోన్పే ఇలాంటివి కూడా బ్రాండ్స్ వచ్చాయి మాకు madam anthe ఛానల్కి అనమాట.
ఓహ్! అబ్బా! సూపర్. సూపర్. అంటే because of that followers అన్నా?
అంటే ఫాలోవర్స్ ఒకటి, బేసికల్గా ఫాలోవర్స్ బట్టి ఉండదు, జెన్యూనిటీ అనమాట.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే మన డే వన్ నుంచి కూడా మేము వ్యూస్ కొనకుండా అంటే ఒక వీడియోకి 1 మిలియన్ వచ్చినా సరే మేము ఒకటేలా ఫీల్ అవుతాం, ఒక వీడియోకి 1 lakh views వచ్చినా సరే ఒకటేలా ఫీల్ అవుతాం. సో ఆర్గానిక్ అంటే డే వన్ నుంచి ఆర్గానిక్. అంతేగాని ఏదో వీళ్ళకి మనం మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే, అంటే ఎవరిని బ్లేమ్ చేయట్లేదు నేను, మామూలుగా 1 lakh rupees తీసుకున్నాం అనుకో బ్రాండింగ్, ఓ 30,000 ఖర్చు పెడితే వ్యూస్ వస్తాయి, సో బ్రాండింగ్స్ వస్తాయి అనుకుంటారు. కానీ డెఫినెట్గా బ్రాండ్ ఇష్టం లేని పిచ్చోలే ఉంటారు, చాలా తెలివి ఉంటుంది, వాళ్ళకి ఒక టీం ఉంటుంది, ఎవరు ఆర్గానిక్ ఎవరు ఏంటి. ఇప్పుడు ఎవరు శివ్ హోమ్ వరల్డ్ ఉంది, అతను మాకు ఏదో బ్రాండ్ ఇచ్చాడు అనుకుందాం, డెఫినెట్గా ఆడియన్స్ ఎంతమంది వెళ్తున్నారు తెలుస్తుంది వాళ్ళకి, అమ్మో శివన్ గారి వీడియోలో రావడం వల్ల ఇంతమంది పెరిగారు మనకి అని చెప్పి అలా. సో ఆర్గానిక్గా ఉంటే నీకు మంచి మంచి బ్రాండ్స్ వస్తాయి మనకి. ఇప్పుడు మా ఫేమ్ టైమ్ మీడియాలో కూడా ఒక్కడు కూడా ఫ్యూచర్లో కూడా రాసి పెట్టుకున్నావు, ఒక్క వ్యూ కూడా కొనం అనమాట. అందుకే
ఏదైనా కానీ బై ఆర్గానిక్ వెళ్ళిపోతూ ఉంటారు.
ఆర్గానిక్.
ఎస్, అంటే ఇన్స్టా అయినా కానీ యూట్యూబ్ అయినా కానీ బేసిక్గా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆర్గానిక్గా ఉంటేనే ఛానల్ ఎక్కువ కాలం ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ
యూట్యూబ్ కూడా ఎంకరేజ్ చేస్తుంది మనల్ని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.